ఏడుస్తుందని, తద్వారా తన మైండ్ ఉల్లాసం అవుతుందని. కానైతే కావేరు కిసుక్కున నవ్వి, మంచి పని చేశారు.
ఊరుకున్నాడు.
నిజానికి ఈ చీర రమణిగారి కంటే నాకే బాగా నచ్చుతుంది నప్పుతుంది అంటూ కొంగు భుజం మీద వేసుకుని మురిసిపోయింది. నందుకి ఒళ్ళు మండిపోయింది. నాకైతే పెద్దగా నచ్చలేదు అన్నాడు అలా అంటే ఆయన ఏడుస్తుందని. కానీ కావేరి అలాగా అయితే ఆవిడకే వాపసు ఇచ్చేయండి అని చెప్పేసి చీర చేతిలో పెట్టి వంటింట్లో వెళ్ళిపోయింది. మర్నాడు షాపులో ఇస్తే వాపస్ తీసుకోవడం కావాల తీసుకో కావాలంటే ఇంకో చీర సెలెక్ట్ చేసుకోండి అన్నారు. ఇదెక్కడి తద్దినం అనుకొని ఏం చేయాలో అర్థం కాక దాన్ని ఆఫీస్ డ్రాలో దాచిపెడుతుండగా రమణి చూసి, అరే చీర సూపర్ ఉంది అంటూ ముచ్చట పడితే కావేరి నచ్చలేదని చెప్పాడు. కావేరికి నచ్చలేదని చెప్పాడు. మీ ఆవిడకు నచ్చకపోతేనే నాకు బాగా నచ్చింది సార్ అంటూ తీసుకుంది. అమ్మయ్యా, ఈ విషయం చెప్తే కావేరి వరద పారటం ఖాయం అనుకొని ఇంటికెళ్ళగానే చెప్పాడు. అయితే కావేరి ఫక్కున నవ్వి, నాకు ముందే తెలుసు రమణి ఆ మనసు మార్చుకుంటుందని, మీ మగాళ్లకు తెలీదు మాకేం నచ్చుతాయో, పదండి భోజనం చేద్దురు గాని అంది. నందు లోలోపల తనితనం తిట్టుకుంటూ తనని తను తిట్టుకుంటూ పళ్ళు నరుక్కుంటూ నూరుకుంటూ లుంగి కడుతుండగా ఒక ఐడియా శతాబ్ది ట్రైన్లా బ్రెయిన్లో దూసుకొచ్చింది.
ఒక ఐడియా
శతాబ్ది బ్రెయిన్లా ట్రైన్లా
శతాబ్ది ట్రైన్లా అంటే అదే వర్ణన వర్ణన అంటే అది అలా వచ్చినట్టు అనమాట.
తెలుసురా. ఆహా, what an idea నందుగా, ఈ దెబ్బతో లైఫ్ టర్నింగే అనుకున్నాడు. ఇంతకీ ఏంటి అంటే చాలా రోజుల కిందట భోజనాల ముచ్చట. నందు నిర్ఘాంతపోయి వరండాలో తన చెంప తనే చెల్లు పట్టుకు చెల్లు చెల్లున కొట్టుకోవటానికి దారితీసిన రసవత్తర ఫన్నీ సన్నివేశం.
చెల్లి అనిపించుకున్నాడా
ఆలస్యం ఎందుకు, అదేంటో చదివేద్దాం. కావేరి వంట చేస్తే ఆలు కూర, ఆలు పప్పు, ఆలు పచ్చడి, కాకరకాయ చేస్తే కాకరకాయ కర్రీ, కాకరకాయ పులుసు, కాకరకాయ పచ్చడి, ఈ టైపులో యూనిఫామ్ ఫాలో అవుతుంది. ఆ రోజు ఆ రోజు మెనూలో సొరకాయ చూసి నందుకి నవ్వొచ్చి, అయితే ఇవాళ సొరకాయడే అన్నమాట అన్నాడు డే అని అక్షరాన్ని ఒత్తిగా పలికి. కావేరి అర్థం కానట్టు చూస్తే సొరకాయ పప్పు, సొరకాయ కూర, సొరకాయ పచ్చడి, సొరకాయ టింగ్ టింగ్ అంటూ హుషారుగా కంచంలో పప్పు వేసుకున్నాడు. కావేరి మూతి ముడిచి ముభావంగా కూర్చుంది. ఇలా అన్నీ ఒకే రకం తినాలి అంటే బోర్ కదా కావేరి, పప్పులో నెయ్యి వేసుకుంటా సరదాగా అన్నాడు.
కదా?
అంతే, వెంటనే కావేరి ట్యాప్ తిప్పేసి జలజలమని కన్నీళ్లు కారుస్తూ, లింగు లింగుమని మనం ఇద్దరం మార్కెట్ నుంచి సొరకాయ తెచ్చి ఒక్క కూర చేస్తే మిగతా ముక్కలు కుళ్ళి కంపు కొడుతుంది, అందుకే ఇలా చేయక తప్పట్లేదు అంటూ బావురమంది.
అత.
నందు కంగుతిని చిన్న విషయానికి ఏడిపించానని అనుకుని, అదా కారణం, అయినా ఒక్క సొరకాయతో ఇన్ని వెరైటీలు చేశావు, గ్రేట్ అని నిజంగానే మెచ్చుకున్నాడు. దాంతో ఇంకా వాల్యూమ్ పెంచి వల వలవలా ఏడ్చింది.